చిత్తూరు జిల్లా Punganur ACT media Telugu news. Punganur పట్టణ అభివృద్ధి కమిటీ సభ్యులు సుహేల్ బాషా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పుంగనూరు టిడిపి ఇన్ఛార్జి చల్ల రామచంద్రారెడ్డిపై కొందరు ఆయన నియోజకవర్గంలో ప్రజలకు చేసే సంక్షేమ కార్యక్రమంలు మంచితనంను గుర్తించక తప్పుడు ప్రచారం చేస్తూ పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారని తెలిపారు. తంబళ్లపల్లి నందు టిడిపి పార్టీలోకి వైఎస్సార్ పార్టీకి చెందిన జయచంద్ర రెడ్డి చేరడం గమనార్హం అని కొందరు కోవర్టులుగా పార్టీలోకి చేరి ఉమ్మడి కూటమిలో టిడిపి పార్టీకి చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారన్నారు. టిడిపికి చెందిన చల్లాబాబుపై ఎన్నో నిరాధార కేసులు బుక్ చేయడానికి వైఎస్సార్ పార్టీ కుట్ర పన్నుతున్నారని వాపోయారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు ప్రస్తుతం ఆలోచించి గెలుపుకు నిర్ణయం తీసుకోవాలని సమావేశంలో కోరారు.
ఏదైతే గత రెండు మూడు రోజుల నుండి పుంగనూరు నియోజకవర్గంలో కొన్ని విషయాలపైన మా ఇన్ఛార్జ్ వర్యులు కానివ్వండి, అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులపైన కానివ్వండి, కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కుట్ర పన్ని వస్తున్నటువంటి రానున్న రోజుల్లో స్థానిక స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందులో భాగంగా పుంగనూరు నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టడానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులను కార్యకర్తలను ప్రలోభాలకు గురి చేసి మా నాయకుల మధ్యలో చిచ్చు రెగ్గొట్టి ఏదైతే టెర్రరిస్టులు, తీవ్రవాదులు, మతోన్మాదుల కన్నా ఘోరంగా తయారైనటువంటి కోవట్టులు కొంతమంది మా పార్టీలో చేరి ఈరోజు మా మధ్య విభేదాలు సృష్టించి తెలుగుదేశం పార్టీని మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి ఎన్నో పన్నాగాలు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా మొన్నటి రోజు ఏదైతే తంబల్పల్లికి సంబంధించినటువంటి జయచంద్రారెడ్డితో పాటు పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు కూడా అక్కడ కలిశారు అని చెప్పి ఒక మహిళ ఆడియో వైరల్ చేసి లేనిపోని అభాండాలు వేస్తూ ఏదైతే మా ఇన్ఛార్జ్ వర్యుల పైన నిందలు వేస్తున్నారో వారికి ఈరోజు సమాధానం చెప్పడానికి, అదేవిధంగా పుంగనూరు అభివృద్ధి గురించి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినాయకులకు మా యొక్క విన్నపం చెప్పుకోవడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే సుమాసానంగా ఏదైతే మా ఇన్ఛార్జీల పైన ఒక మహిళతో సిఎస్ అని చెప్తూ మాట్లాడినటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఒక కోవర్టుగా మేము భావిస్తూ ఆ వ్యక్తిని వెంటనే చట్టపరంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మా ఇన్ఛార్జ్ వర్యులకు ఎలాంటి సంబంధం లేకపోయినా మా ఇన్ఛార్జ్ వర్యుల పేరు తీసుకొని, అదేవిధంగా పుంగనూరు పేరు తీసుకొని తెలుగుదేశం పార్టీని, పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు అభాండాలు వేస్తూ మా యొక్క కష్టాన్ని, మా యొక్క మాన ప్రాణాలు పెట్టి ప్రతిపక్షంలో కానివ్వండి, ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు మా మాన ప్రాణాలను ప్రణంగా పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వందల మంది జైళ్ళకు వెళ్ళినటువంటి కార్యకర్తలను ఈరోజు కించపరుస్తూ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు సునకానందం పొందుతున్నారు. వాళ్ళకి సూటిగా హెచ్చరిస్తున్నాం, మీరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని షడ్యంత్రాలు చేసినా కౌరవులు కౌరవులే, పాండవులు పాండవులే, మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మా ఇన్ఛార్జ్ వర్యులు ఏమనేది మాకు తెలుసు, మా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, మా అధిష్టానానికి తెలుసు. మీరు ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఎవరైతే మహిళ ఈరోజు బాధితురాలు తంబళ్లపల్లి మాజీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి బాధితురాలు, అదేవిధంగా చిన్నబాబు పెద్దబాబు అని చెప్తున్నారు, వాళ్ళ బాధితురాలు, ఆమె ఫైనాన్షియల్ బా బాధితురాలు అని చెప్పి ఆమె ఆడియో రికార్డింగ్లో స్వచ్ఛంగా ఆమె చెప్తా ఉంది. రికార్డింగ్ విన్నటువంటి ప్రతి ఒక్కరికి క్లుప్తంగా క్లియర్గా ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. అయినా కూడా కొంతమంది వాళ్ళ స్వలాభం కోసం మీడియా పాత్రికేయ మిత్రులను మభ్యపెట్టి క్లిప్పింగ్ కట్ చేసి సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తూ, షేర్లు చేస్తూ మా పుంగనూరు నియోజకవర్గ పరువును అడ్డం పెట్టి వాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మేము ఈరోజు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీలో కష్టపడింది కేవలం అభివృద్ధి కోసం. ఈరోజు అభివృద్ధి అని మేము పాటుపడతా ఉంటే ఈరోజు మా పైన అభాండాలు వేస్తూ, మా నాయకుల పైన అభాండాలు వేస్తూ కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనించల్లా, మేము గత ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడినాము, ఎన్ని కేసులు ఎదుర్కొన్నాము. మా యొక్క ప్రతి కార్యకర్త కూడా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నాలుగు నాలుగు నెలలు ఇండ్లు వదిలేసి పరారీలో గడిపినారు. స్వయంగా నా భార్య తొమ్మిది నెలల గర్భిణి, నన్ను వచ్చి బెంగళూరులో అరెస్ట్ చేసుకొని పోయినారు. నేను జైలుకి వెళ్ళినా నాలుగేళ్ళు పరారీలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పరారీలో ఉన్నారు. మా పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త పరారీలో ఉన్నారు. నలభై తొమ్మిది రోజులు మా స్వయంగా మా ఇన్ఛార్జీలు జైల్లో ఉన్నారు, కడప సెంట్రల్ జైల్లో. అది మీ ఇంకితంకే వదిలేస్తా ఉన్నా, మీకు తెలియకపోయినా ఏదైతే సమస్య మీ మీ పైన వచ్చే వరకు మీకు తెలియదు కాబట్టి ఎదుటి ఎదుటి వ్యక్తి పైన జరిగినటువంటి సంఘటనలు మీకు ఎలాంటి సంబంధం లేదు కాబట్టి మీకు అర్థం కావు. మా సమస్యలు, మా కుటుంబ సమస్యలు మాకే అర్థమవుతాయి. మేము అపోజిషన్లో ఎన్ని ఇబ్బందులు పడినామో, ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నామో మాకు తెలుసు.